Mother's day special songs. అమ్మా అని పిలిచినా చాలు చక్కని పాట. అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. ఆ పిలుపులో ఉన్న తీపిదనం బ్రహ్మకైనా తెలుపతరమా? ఆ పిలుపులో ఉన్న తీపిదనం బ్రహ్మకైనా తెలుపతరమా? అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. నిండు నూరేళ్ళు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానని కన్న బిడ్డలంటారు. కానీ కనుమూసే వేళ ఒక్క క్షణమైనా నీ తోడు ఉండలేరమ్మా. నిండు నూరేళ్ళు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానని కన్న బిడ్డలంటారు. ఒక్క క్షణమైనా నీ తోడు ఉండలేరమ్మా. అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. తాను తిన్నా తినకపోయినా తన బిడ్డల కడుపు నింపే తల్లి ప్రేమకు వెల కట్టగలమా? తన గోరు వెచ్చని ఊపిరితో జోలపాడి నిదురపోచే అమ్మ ప్రేమను వర్ణించగలమా? బ్రహ్మకైనా వెలకట్టగలడా? తాను తిన్నా తినకపోయినా తన బిడ్డల కడుపు నింపే తల్లి ప్రేమ వెలకట్టగలమా? తల్లి ప్రేమకు వెలకట్టగలమా? అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు.
అమ్మ వడిని మించిన ఇలలోన ఏ చోటైనా నున్నదా? చల్లని నిదురించడానికి అమ్మవడి మించిన చోటు ఇలలోన ఏడైనా నున్నదా? చల్లనిగా నిదురించడానికి అమ్మను మించిన దైవం ఇలలో ఎక్కడనున్నదిరా? అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. ఆ పిలుపులో ఉన్న తీపిదనం బ్రహ్మకైనా తెలుపతరమా? బ్రహ్మకైనా తెలుపతరమా? అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. ఎంతటి వారైనా కరిగిపోతారు. ఏమిచ్చి అమ్మ రుణము తీర్చుకోగలము? తీర్చుకునే అంతటి శక్తి మనకున్నదా? ఏమిచ్చి రుణము తీర్చుకోగలము? తీర్చుకునే అంతటి శక్తి మనకున్నదా? అమ్మా అని పిలిచినా చాలు ఎంతటి వారైనా కరిగిపోతారు. ఎంతటి వారైనా కరిగిపోతారు. ఆ పిలుపులో ఉన్న తీయదనం బ్రహ్మకైనా తెలుపతరమా? బ్రహ్మకైనా తెలుపతరమా?